వేసవి కాలం ప్రారంభమైంది. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఎండలు దంచి కొడుతున్నాయి. ఈ సీజన్లో ఆరోగ్యం పట్ల అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికోసం ప్రజలు ఆరోగ్యకరమైన జీవన శైలిని ఫాలో అవ్వాలి. ఆకుకూరలు, కూరగాయలు, సీజనల్ ఫ్రూట్స్ ని ఆహారంలో భాగం చేసుకోవాలి. యోగా, వ్యాయామం చేయడం ద్వారా ఈ మండే కాలంలో ఆరోగ్యంగా ఉండవచ్చు. వేసవి రోజుల్లో మనకు చెమటలు ఎక్కువగా పడతాయి. ఈ కారణంగా ప్రజలు వాకింగ్ చేయడానికి వెనకాడతారు. చాలాసార్లు వారికి నడవడానికి సరైన సమయం కూడా తెలియదు. దీని కారణంగా వాకింగ్ సమయంలో తప్పులు చేస్తారు. వాకింగ్ తప్పుల వల్ల నడిచిన బరువు తగ్గకపోవచ్చు. వాకింగ్ అనేది ఈజీగా చేయగలిగే వ్యాయామం. బరువు తగ్గడంలో ప్రభావవంతంగా ఉంటుంది కాబట్టి చాలా మంది ఉదయం లేదా సాయంత్రం వీలు కుదిరినప్పుడు వాకింగ్ చేస్తున్నారు. అయితే ఎండాకాలంలో నడవడానికి సరైన సమయం ఏంటో తెలుసా? వేసవిలో వాకింగ్ చేయడానికి ఉత్తమ సమయం ఉదయం 5:30 నుంచి 7:30 మధ్య, లేదా సాయంత్రం 6:30 తర్వాత. ఈ సమయాలలో సూర్యకిరణాలు బలంగా ఉండవు, ఉష్ణోగ్రతలు కూడా తక్కువగా ఉంటాయి. దీని కారణంగా శరీరంపై ఎక్కువ ఒత్తిడి ఉండదు. మధ్యాహ్నం నడవడం వల్ల శరీరం డీహైడ్రేట్ అవుతుంది. హీట్ స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అందుకే ఈ టైంలోపు నడిస్తే మంచిది అని అంటున్నారు.